లేకపోతే మీ ఇద్దరు ఏం చేస్తారు? లైట్ హౌస్ కాడికి వెళ్ళిపోండి.
అయ్యో లేటెస్ట్ కాడద్దాం, అటువంటి బోరు మంది ఉంటారు అక్కడ. నిజమే బాబు. లేక అయినా కానీ చాలా కాలమైంది కదా, కూర్చొని మాట్లాడుకుందామా?
ఓయ్ కూర్చుని మాట్లాడుకుందామే.
ఎంత అలా కూర్చోలేము మనం.
మీ చెల్లికి మాటలు రావా?
ఇవాళ మౌన వ్రతం అంటది అంటే వాళ్ళ ఆయన గారు కలకాలం చల్లగా ఉండాలని.
మా చెల్లి మాట్లాడదు ఇవాళ.
పాప ఇక్కడ అనాథారం వెళ్ళరా వెళ్ళరా.
అనాథారం పిల్ల.
పాప అనాథారం సెంటర్లోని అలా చూస్తుంటది పాపం. ఏ అక్కడ సెంటర్లోని దుకాణాలు కూడా చూస్తుంటది ఈవిడేనా?
అవును, ఈవిడేనమ్మా మార తల్లి.
బాబు మా
మొగుడు గారు సలకాలం చల్లగా ఉండాలని ఇవాళ మౌన వ్రతం చేస్తుంది పిల్ల.
ఓకే.
అది అంటే
ఒరేయ్, ఈ పాపం అనాథారం ఎంతో అనాథారాన్ని ఉంటది పిల్ల.
మరేనమ్మా అనాథారం మన బల్లి వచ్చినప్పుడు రోడ్డు ఎక్కేస్తుంది మా తల్లి.
పాపం మన రాజుల నుంచి 4 గంటలకు వెళ్ళిపోయింది పాపం. పిల్ల ఎంత మంచిగా టపాకాయలు కొట్టేట్టింది.
మరి డబల్గా పెట్టు.
అయ్య బాబోయ్, ఎంత వాళ్ళిద్దరు కూడా
ఆవిడే
ఇప్పుడు
కూర్చుని ప్లేస్ దూరంగా ఎలా ఇక్కడ కంప ఇక్కడ కూర్చుండబెట్టి
అక్కడికి వెళ్ళిపోమని, లేకపోతే లైట్ హౌస్ కాడికి.
అలా దూరంగా వెళ్ళిపోతే ఇక్కడ కూర్చుంటారు అలాగా.
ఈ అతని వాళ్ళిద్దరు కూడా కడవలు శుభ్రంగా కడిగి ఏం చేస్తున్నారా?
అవును, ఏం చేస్తారా?
గొంతు మీద పెట్టుకుని సినిమా వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారా.
బాబు గారు చూశారు.
ఎక్కడ బాబు చూసి అయ్యో వాళ్ళంట పడ్డాడా బాబు కన్నా, బాబు కన్నా.
బాబు
ఇప్పుడు 7 అడుగులు పెట్టారు. ఎత్తని వాళ్ళిద్దరు కూడా పిల్లి చక్కడిపోయేట.
అవును, ఏమంటున్నారు?
ఎత్తని వాళ్ళిద్దరు చేయమంటున్నారా? అమ్మ కోడలారా, ఎడతే కూడా మీరు ఏడది, ఎల్లండే కూడా మీరు ఎల్లమ్మా.
ఆవిడ ఎడతే గోడల్లా వీడు ఎడదమా, తెల్లటి గోడల్లా వీడు.
కోడలారా, ఎల్లండే కోడల్లా మీరెళ్ళి పోండాము, మీరెళ్ళి రానా.
ఎలాంటి కోడళ్ళు మీరింటి కోడమ్మా, మీరింటి రానమ్మో.
ఆవిడ ఎక్కడ బాబు నాయన ఎంతని వాళ్ళతో ఇప్పుడు ఇలా ఉంటున్నారో.
ఆహా, అవును, ఆ అబ్బాయిని కొడుతున్నాడు, ఈ అమ్మాయిని కొడుతున్నాడు, ఈ బుక్కుతున్నాడు.
ఎంకరవా ఇంటికి వెళ్ళి నీళ్ళకొచ్చి ఇంటి మీద వాడేసి వారి కన్నాదులు లోటుకు తిడుతున్నారట. ఆ మాట ఏ మాట?
ఎలాగా అన్నాగలి వేరే దేవి సొలాలు కంచిందట.
నా చిన్నారు కొడుకు శ్రీరంగం పెళ్లికి పెరిగిపోయాడా?
అవును, కళ్యాణం చెయ్యాలి.
20 కాల గ్రహం చూసి కళ్యాణం చేయాలంటే నా ఇంటికి వద్దాడా గోవింద మహారాజా రామయ్య నా కొడుకా గోవిందరాజా.
ఆహా, ఆహా, ఇంటికి వెళ్తాడే గోవింద మహారాజా రావయ్య నాగడగా గోవిందరాజా.
ఆ మానవుడు యాదవ రాజులు నాయన ఐదు పట్టాలు వచ్చి
ఆహా, ఓ అరే
ఎంతో జాగ్రత్త వారు సౌరారు
పట్టాలు
కొడుకోమని ఇరిచిందట.
అవును, ఇటు తీరు ఒకరు తీరు కొడుకు తీయాలి, ముద్దులు కొడుకులు ఎలాగా కొడుకులు ఓ ఎనిమిది ఉన్నా
రాయలకేస్తుంది, నారాజులకేస్తుంది. ఉద్యమ స్వాములు రాకరాకొచ్చారు. చక్కర భోజనం పెట్టిందట. భోజనాలు చేసిన రాజుల ఆరుగురు అమ్మా పిలిపించే కారణాలు నాయన గోవిందరాజు మీ ఆరుగురు రోజులు పేరు పెద్దలు ఎవరు రాజ్యాల వారు నాయన మీ చిన్నారి తమ్ముడు సిరకాలే
వెళ్తా ఉన్నారు. ఆడి
పెళ్ళికి తమ్ముడు పోయాడు.
పోయాడు.
పోయగలగ్రామం చూసి నాయన గోవిందరాజు అన్నారు.
కళ్యాణం చెయ్యాలి.
ఆ మాట పట్టుకుని గోవిందరాజులు ఎక్కడికి వెళ్తున్నారా?
ఆహా, ఎక్కడ
ఎల్లేరు ఎల్లేరు ఎక్కడికి వెళ్ళారా?
ఆవిడ
వారు
వెళ్ళేరా వెళ్ళేరా ఎక్కడికి వెళ్ళేరో లావారా వెళ్ళేరా వెళ్ళేరారు
వారు ఎల్లేరు పిల్లినారు ఎల్లేరు సిత్తూరు వెళ్ళారా?
వెళ్ళేరో పెళ్ళినారు తెల్లారా వెళ్ళేరో సిద్ధ వెళ్ళేరో
మంజాలు లోకుడు మాంజములు సప్పన్నా దేశాలు సప్పగా ఎదిగి
వెదిగో.
ఏమయ్యా మీరు కరపెళ్ళిరా గురుడు వెళ్ళిరా ముగ్గురు వెళ్ళేరు మున్నూరు వెళ్ళిరా.
వెళ్ళేరు.
ఏలూరు నాయన నాయన కరపండి నెల్లూరండి చిత్తూరండి తెలుగు రాజ్యాలు చూడజకల కన్యా అసలు కన్యా ఒక మాతృ కన్య అయితే అయ్యా మన ఇల్లు బయలుదేరి మన ఇంటికి వెళ్ళిపోయి
ఆహా, ఓ అల్లూరి జిల్లా, అల్లూరి జిల్లా, అల్లూరి జిల్లా తిరిగి చూస్తారు. చూడటం లేదు, అవనండాలి. మాకు నచ్చట్లేదండి. ఆహా, 6 మాసాల మధ్య రోజులు అయింది. ఆ మధ్య రోజు చూసిన మళ్ళా వద్దనములారా ఎవడా ఒంటి వంగడి వచ్చుంటాడో అటువంటి వాడు ఎదురొస్తేనే అలాంటి పని మంచి రోజు మళ్ళా వద్దాము.
మనం వచ్చినప్పుడు నీరబాబులోటుడా మన ఇంటికి వెళ్ళిపోయి అలాగని తిరుగ మగ పెట్టి రసారు ఒక చేత కరుణామన్న చేత
తిరిగి పెట్టారు సమానానికి.
దేవాయ చేత కారణమో చేత
తీసుకెళ్ళి దైవ యోగం చేత దాని ద్వారా కూడా తగలేదట.
కారణం చేత
ద్వారకపట్నం అంటే అక్కడ పళ్ళు వరకు పవారు చాలు బతామామిడి పళ్ళు వద్దండి పళ్ళు.
అవును
దైవ యోగం చేత దానం చేత ద్వారకపట్నం తగిలిందట.
కారణం చేత
ద్వారకపట్నం అంటే నాయనని అలమదారు కూడా సప్త సముద్రాలకు వెళ్ళి పలహార దానం దేవ మంత్రం పఠిస్తూ మంత్రులు ఎంట తీసుకుని వస్తున్నారట.
ఆహా దాన జవాలు చూసుకుని ఆవిడ ఆరు రజని కల్లారు చూస్తాడు.
వస్తూ వస్తూ నిద్రపోతున్నా అవురా ఈ ఆరుగురు రాజులు ఎంత అందంగా ఉన్నారు.
ఓహో అవును ఎంత అందంగా ఉంటారు సుశీలమ కలిగి.
వీరిని కన్నా తల్లి గారు మనసులో దగ్గరికి వెళ్ళి ఆనందంతో మీరు ఊరు బాయి పల్లి మీది మీ తల్లెవరో తండ్రెవరో తాగుట్టూలెవర్రా
ఆహా ఎవరా బాయే వల్లే విదో
అలాగన్నప్పటికీ ఎవండి ఎవరంటారా? ఎవండి ఎవయ్యా మీరు శనివారు కాబట్టి ఒకసారి మీ జనాలు చెబితే ఆ
అవును ఏమండి మీరు సొంత చాలా పెద్దవాళ్ళ ఉన్నారు.
బాబులు ఆ
ముందు మీ జన్మనామాలు చెప్పారండి. వెనకాల మేము ఆరుగురు అనుగ్రహము చిన్నవాళ్ళం కాబట్టి మా జన్మనామాలు మేమే చెప్తామండి.
బాబు చిన్నవారు కాబట్టి ముందు మీరు చెప్పండి, తర్వాత నేను చెప్తాను.
అయ్యి బాబు పెద్దవాళ్ళంటే మాకు చాలా గౌరవం ఎక్కువండి.
నిజమేరా బాబు.
ముందు మీరు చెప్పండి.
నాయనా అరే నారాగా పట్నము నాదిగా ప్రవేరా నా తల్లి గారి పేరు ఏకాయమ్మ దేవా నాదిగా
తల్లి గారి పేరు
ద్వారకపుర తామరస్థానము. నా తల్లిగారి వెంకయ్యమ్మదేవి, నా తండ్రి గారు రాధా తాతయ్య.
అవును
నన్ను మా ఊరిలో ద్వారక రాజు అని పిలుస్తారబ్బాయి.
ఏమండి మీ జన్మనామాలు చాలా బాగున్నాయండి.
ఒకసారి మీద అలా చెప్తారా
మాది నీవే సనాభం దిగువ తిరుపతి కాపరస్థలం అండి.
అంటే బాబు 7 జిల్లాల తర్వాత ఉన్నది.
మా ఎన్నో జిల్లా అండి.
అయితే ఆహా అబ్బా
మా తల్లి గారి పేరు గారు, తండ్రి గారు తిమ్మరాజు గారండి. మా కన్నా తల్లి గర్భవాసం 7 గర్భాలు ఒకేసారి పుట్టేమండి.
బాబు మీరు పేరంతో కొడుకులా
అవునండి.
నాకు తెలియదురా బాబు.
అయ్యో బాబోయ్
మీరంతాటోళ్ళు ఏమో తోటళ్ళు బాబళ్ళు. నా తల్లి బాబు మీ తండ్రి దారుడు క్షమంగున్నారా? మీ తండ్రి గారు బాగున్నారా బాబు? మీ తల్లి క్షమంగున్నారా? మీ తల్లి గారు బాగుందా? మీ తండ్రి గారు బాగున్నారా?
ఊరుకో.
అందరూ క్షేమంగా ఉన్నారా బాబు?
ఏమండి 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 మా అమ్మగారు బాగుంటే మీకెందుకు, మా నాన్నగారు బాగుంటే మీకెందుకు?
ఆ సొయ్యన నా మేనల్లురా బాబు మీరు.
ఊరుకో ఊరుకో మాట్లాడేవోలే ఏ
మా అమ్మకి అక్కడ తమ్ముడు లేడా, మా నాన్నకు బామ్మర్ది లేడా,
అబ్బా అయ్యి అంతరేమూరు అంతరేవేరులో
మాకు అసలు పుట్టింటి కాడ మేక మామ లేడన్న మా అమ్మ.
రాయన ఆయన మీకు ఎలా దూరం అయిపోయానంటే మా అక్కగారిని మీ తండ్రి గారి గురించి కళ్యాణం చేశారు.
ఓ అవును.
కళ్యాణం నిమిస్తూ మీ తండ్రి గారికి 18 లక్షల రూపాయలు కట్నం ఇస్తానన్నారు.
ఆ
ఆనాడు నా దగ్గర సొంత డబ్బు ఉన్నది కాబట్టి మీ తండ్రి గారికి ఇచ్చాను.
ఆ ఆ
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను డబ్బు సంపాదించలేక పనిలోకి వెళ్ళాక డబ్బు ఇవ్వలేకపోయాను.
అబ్బా ఆ
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీ తండ్రి గారు నాతో కానీ నా ఇంటికి వస్తాం కానీ మాట్లాడతాం మానేశారు అబ్బాయి.
ఆ అయ్యి బాబోయ్.
అయితే అసలు ఈ ఊరు అంతరేం ఎందుకు వచ్చారా?
ఏమండి, నిజంగా మా మామయ్య గారు అంటున్నారు కాబట్టి నిజంగా మా అమ్మగారి దగ్గర ఉన్న రూపురేఖలన్నీ మీకు ఉన్నాయండి.
కాబట్టి ఉన్నాయా?
ఏమండి, వచ్చిన కారణాలు అంటున్నారు కాబట్టి మా కన్నా తల్లి గర్భవాసం 7 గర్భాలు జన్మించాము, అబ్బాయిలు జన్మలయ్యాం.
చెప్పండి అబ్బాయి. ఏడుగురు ఓసారే
ఒకసారి కాకపోతే పదిసార్లు పుడతారండి.
ఒకసారి పుట్టారా?
ఆ అవును.
ఏడుగురుని ఏడుగురు ఒకసారి పుడతారమ్మా ఎవరికన్నా?
ఎక్కడ చూడలేదా? మా పెద్దమ్మని అడగను, మా బాపని అడగను, ఎలా చెప్తారు.
ఏడుగురు ఒకసారి పుడతారా?
చూసావా బాప?
రే ఏడుగురు ఒకసారి పుడతారా?
ఓయ్, అది కాదండి, అంటే ఒక్కో సంవత్సరం గ్యాప్లోని అలా 7 గర్భాలు ఒక్కో సంవత్సరం గ్యాప్లో జన్మించేమండి.
అలాగాను. అయితే ఏడుగురికి కూడా అందులో
ఆ ఆరు తమ్ముడు పిల్లలైన పెద్దలు వచ్చినాయండి.
ఆహా
ఇంటికాడ ఏడో తమ్ముడు శ్రీ వేడుకొండ స్వామి ఉన్నాడు.
పని కోసం వచ్చారా?
కానీ కాదు వచ్చామండి.
నా దగ్గర ఉన్నది 20,000 మంగా నచ్చేదే గోతుడు చేదే గొంతుర్రా.
ఆవిడే మీరు వెళ్ళిపోదురు కానీ అవును
వారు కూడా తీసుకెళ్లారు. మామయ్య కోటాలు పేటాలే చూడు, ఎండే ఎతరు కోట 20 కోట.
ఆవిడే పడాలి బెడాలి చూడ, ఎన్ని విత్తలు కూడా ఇరగండి కూడా పెట్ట చూడండి.
కోటలు చూడండి, పేటలు చూడండి. ఇప్పుడు మామయ్య కోటలుంటే పేటలుంటే మనం వచ్చినప్పుడు పెళ్లి కొడుకు ఏం పేరు అబ్బాయి?
అవును, మనకేమొస్తుంది మనకేమొస్తుంది? వాళ్ళ ఇంట్లో అమ్మన్నాడు,
నీ పేరు? ఒరే మన పెళ్లి కొడుకు ఫోన్ చేసేమన్నాడు రా.
వాళ్ళ ఇంట్లో అమ్మందన్నాడు.
ఏంటి
పెద్దమ్మ
పెళ్లి కొడుకు అలా అమ్మని చేస్తా మన తమ్ముడికి చచ్చిపోతురు కొయ్యట ఆపుతారు ఇంకా మన తమ్ముడు మాకురే మన దుర్గారావు వాళ్ళ అమ్మను కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి ఉందన్నారు, ఉంటే సూచి అన్నారు.
ఏ డబ్బు అదే వాళ్ళ అమ్మాయి అన్నారు. అవును.
నాయన తమ్ముళ్ళు బాబు అల్లుళ్ళు నా కూతురు మీకు కాకపోతే ఇండియాదేవి నా కూతురు ఎక్కడుందో తీసుకురమ్మన్నారు.
ఓయ్ అబ్బా ఇంకెవరు ఉందని బాబు?
ఆ మాట కూడా ఇండియాదేవి అయ్యో రాసావాడు తిరిగి రబావాడలుగా తిరిగింది
అవును. ఆహా అవునే. రాజావాడ తిరిగి రబ్బావాడ తిరిగో, బెల్లండి తిరిగింది పట్నాలో తిరిగో.
మంగాదేవి మంగ సందలు చాలా బాగున్నాయి.
ఆ
మామయ్య ఈ బాలా మంగాదేవి చాలా బాగుంది.
అయ్యి బాబు అబ్బా ఆహా
మామయ్య మామయ్య పిలిపించు మామయ్య ఒకసారి నువ్వు.
చాలా బంగారాలు చాలా బాగుంది. పిలిపించు మామయ్య ఒక్కసారి నువ్వు.